హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ప్రైమ్ లొకేషన్ డీసెంట్ ఏరియాలో రీసేల్ టూ బిహెచ్కే ఫ్లాట్తో వచ్చామండి. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ప్రాపర్టీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రాపర్టీలోనికి వెళ్తే ఈ విధంగా ఫ్లోర్కి మూడు ఫ్లాట్లు ఉంటాయండి. ఆ కనపడేటువంటి ఎదురు ఒక ఫ్లాటు, మనం చూడబోయేటువంటి ఒక ఫ్లాటు, ఆపోజిట్గా ఉన్నటువంటి ఫ్లాటు, మొత్తం కూడా ఫ్లోర్కి మూడు ఫ్లాట్లు. రీసేల్ అపార్ట్మెంట్ అండి ఇది. సెకండ్ ఫ్లోరు తూర్పు ఫేసింగ్ మనం చూస్తున్నటువంటి ఫ్లాటు. ఈ విధంగా ఎంట్రన్స్ సేఫ్టీ గ్రిల్స్తో లోపలికి ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. మొత్తం పెయింట్స్తో రీసెంట్గా పెయింటింగ్ అయిపోయి రీ రెన్యువేట్ చేసినటువంటి ఫ్లాట్ అండి. ఏరియా పరంగా కూడా మనకి బ్రాడీపేట ఫోర్త్ లైన్కి శంకరవిలాస్ సెంటర్కి క్లోజ్డ్గా వెరీ వాకబుల్ డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది ఇది. హాల్ స్పేస్ కూడా ఈ విధంగా ఉంటుందండి. ఎంట్రన్స్లో ఉన్నటువంటి హాలు, మార్బుల్ ఫ్లోరింగు, ఆపోజిట్గా టీవీ యూనిట్ కూడా చూసాం విత్ కబోర్డు. ముందే అయితే వీడియోలో రివీల్ చేస్తున్నామండి. ఇది రెండు వేల పది కన్స్ట్రక్షన్ అండి. తూర్పు ఫేసింగు, రెండో ఫ్లోరు, ఏడు వందల S F T, resale flat, two thousand construction, two thousand ten construction అండి. ముప్పై గజాలు యూడిఎస్ ఇస్తారు. ఇది ఏడు వందల ఎస్ఎఫ్టీ అయినప్పటికీ కూడా వీడియోలో గమనించవచ్చు. ఇప్పుడున్నటువంటి కన్స్ట్రక్షన్తో పోల్చుకుంటే ఇది థౌజండ్ ఎస్ఎఫ్టీ విధానంగా ఉంటుంది. అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చివరి వరకు చూడండి. కిచెను, కిచెన్ పక్కనే ఈ విధంగా పూజా స్పేసు, కిచెన్ కూడా మనము మొత్తం కబోర్డ్స్తో ఈ విధంగా గ్రానైట్ ఫ్లోరింగ్తో ఉంటుంది కిచెను.
ఇక్కడ వర్క్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. కబోర్డ్స్ కానీ పెయింట్స్ కానీ అన్నీ కూడా వెల్ మెయింటెనెన్స్ చేయబడినటువంటి ప్లాటు. That ఇక్కడ ఒకటి మెన్షన్ చేయాలండి, హిందూస్ మాత్రమే ఇదైతే సేల్ చేస్తారని అదొక నోట్ అయితే చెప్పారు మనకి. సేమ్ వాజ్ మెన్షన్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ ప్లాట్కి కార్ పార్కింగ్ కూడా లేదండి, కామన్ పార్కింగ్ మాత్రమే. టూ వీలర్ స్పేస్ మట్టుకి రెండు టూ వీలర్ స్పేస్ అయితే ఉంటాయి. విత్ లిఫ్ట్ జనరేటర్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఉన్నటువంటి common toilet. Master bedroom space కూడా ఈ విధంగా ఉంటుంది. అపార్ట్మెంట్ పరంగా ఫ్లాట్ పరంగా అయితే చాలా వెల్ మెయింటెనెన్స్ ఫ్లాట్స్ అండి. మొత్తం కూడా పదమూడు ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయి. ఈ బెడ్రూమ్లో కూడా విత్ కబోర్డ్స్తో ఉంటుంది. ఈ బెడ్రూమ్కు ఉన్నటువంటి అటాచ్ బాత్రూమ్ ఇదైతే ఈ విధంగా ఉంటుంది. బ్రాడీపేట మెయిన్ రోడ్కి అరండల్పేట పోలీస్ స్టేషన్ దగ్గరికి అత్యంత దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా శంకరరావు సెంటర్కి కానీ బ్రాడీపేట ఫోర్త్ లైన్కి కానీ క్లోజ్డ్గా ఉంటుంది ఈ ప్లాటు. ఎంట్రన్స్ చూసాము. ఎంట్రన్స్ తర్వాత ఒక హాలు, కిచెను, ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్కి ఉన్నటువంటి కామన్ టాయిలెట్ చూసాము, చిల్డ్రన్స్ బెడ్రూము.
ఈ ప్రాంతంలో రీసేల్ ప్లాట్లు అన్నీ కూడా ఓల్డ్ కన్స్ట్రక్షన్ అయినప్పటికీ కూడా ఇదే విధమైన స్పేస్తో ఉన్నప్పటికీ కూడా ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. మన ప్రీవియస్ వీడియోస్లో చూస్తే ఆ విధంగానే ఉంటాయి. ఇది వెల్ మెయింటెనెన్స్గా ఉన్నటువంటి plot, that second floor, car parking లేని చేత కానీ ఏడు వందల ఎస్ఎఫ్టీ కారణం కానీ ఇది అయితే మనకి థర్టీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు. దీనిలో స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. ఓవర్ బార్గెన్ అయితే ఎక్స్పెక్ట్ చేసి అయితే ప్లాట్ని చూసే ప్రయత్నం చేయకండి, చేసినా మీకు టైం వేస్ట్ అండి. ఎందుకంటే ఇది థర్టీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు, దీనిలో స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. మనం చూపించినట్టుగా ప్లాట్ అయితే ఈ విధంగా విత్ పెయింట్స్ కబోర్డ్స్ వర్క్తో ఫినిషింగ్ అయి ఈ విధంగా రీఫినిషింగ్ అయి వెంటనే గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్లాట్. ముప్పై ఆరు గజాలు యూడిఎస్ ఇస్తారు, ఏడు వందల ఎస్ఎఫ్టీ, జనరేటర్, లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ లేదు, తూర్పు ఫేసింగ్. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి. Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you.